4 కోట్ల 35 లక్షల రూపాయల విలువైన 620 గ్రాముల హెరాయిన్ పట్టుకున్నారు పోలీసులు. Hyundai Creta, Mahindra XUV drugs delivery కోసం వాడిన బైక్, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. నలుగురు విక్రేతలు, నలుగురు వినియోగదారులను కూడా అరెస్ట్ చేశారు. గచ్చిబౌలి టెలికాం నగర్ సమీపంలో హెరాయిన్ విక్రయించేందుకు ప్రయత్నించగా సమాచారం అందుకున్న మాదాపూర్ జోన్ ఓఎస్టీ టీం, రాయదుర్గం పోలీసులు సంయుక్తంగా దాడులు నిర్వహించి నిందితులను పట్టుకున్నారు. లైట్ హౌస్ అనే ఎలక్ట్రికల్ షాప్ ద్వారా విక్రయిస్తున్నట్లు వారు తెలిపారు. మాదాపూర్ జోన్ డీసీపీ వినీత్ ఈ వివరాలను తెలియజేశారు.
15 నిమిషాలు మా SOT Madhapur team and Rayadurgam police ముగ్గురు డ్రగ్స్ సప్లయర్ ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళతో పాటు 620 గ్రామ్స్ ఆఫ్ హెరాయిన్, అంటే worth 4 crores 35 lakhs heroin paste, దాంతోపాటు ఐదుగురు కన్జ్యూమర్స్ ని కూడా పట్టుకోవడం జరిగింది. 1 four wheeler and 7 smart phones కూడా సీజ్ చేశాం. దీంట్లో సావర్ జాట్ అనే అతను రాజస్థాన్ నుంచి ఈ 620 grams of heroin paste ఏముందో దాన్ని తీసుకువచ్చేసి మంగళరామ్ అనే అతని గడికేశ్వర్లో ఉన్న మంగళరామ్ అనే అతని ఇంట్లో పెడతాడు. అక్కడి నుంచి దాన్ని దినేష్, మంగళరామ్ అండ్ గణేష్ ముగ్గురు కూడా తీసుకువచ్చేసి ప్రకాష్ చౌదరి అనే అతను ఒకటి షాప్ ఉంటది ఈ రాయదుర్గం, ఆ light house is electrical shop. అక్కడ అన్ని ఎలక్ట్రికల్స్ ఐటమ్స్ దొరుకుతాయి.